ప్రపంచ వార్తలను మీకు ప్రపంచ వార్తలను మీకు.
సీనియర్ జర్నలిస్ట్ లోగాని శ్రీనివాస్ సారథ్యంలోని ఎల్ఎస్ నైన్ జనతా న్యూస్కు స్వాగతం. ఆగిపోయిన ఎడమ ఊపిరితిత్తుల సంక్లిష్ట కేసును విజయవంతంగా చికిత్స అందించిన హైటెక్ సిటీ యశోద హాస్పిటల్స్ భద్రాచలం పేషెంట్కు పునర్జన్మ. కొత్తగూడెం ప్రముఖ వైద్యులు అల్లూరి నాగరాజు గాయత్రి ఆసుపత్రి ద్వారా యశోద ఆసుపత్రి సేవలు విలేకరుల సమావేశంలో డాక్టర్ కిషన్ శ్రీకాంత్ జువ్వా. వివరాలు: తెలంగాణ రాష్ట్రంలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం పట్టణానికి చెందిన శ్యామల రేణుక అనే యాభై నాలుగు సంవత్సరాల వయసు కలిగిన పేషెంట్కు హిమోప్టిసిస్ జబ్బుతో ఎడమ ఊపిరితిత్తుల పనితీరు పూర్తిగా ఆగిపోయిన అరుదైన మరియు సంక్లిష్టమైన కేసును హైదరాబాద్ హైటెక్ సిటీలోని యశోద హాస్పిటల్లో విజయవంతంగా చికిత్స అందించి పేషెంట్కు పునర్జన్మ ప్రసాదించారు. కొత్తగూడెంలోని డాక్టర్ నాగరాజు ఆసుపత్రిలో యశోద ఆసుపత్రి వైద్యుడు డాక్టర్ కిషన్ శ్రీకాంత్ జువ్వా ప్రతి నెల విజిటింగ్ ద్వారా ఇస్తున్న వైద్య సేవల ద్వారా రేణుకాకు వచ్చిన అరుదైన ఈ వ్యాధిని గుర్తించి హైదరాబాద్ హైటెక్ సిటీ యశోద ఆసుపత్రిలో చికిత్స చేసి పనిచేయని ఊపిరితిత్తులను తిరిగి పనిచేసేలా చికిత్స చేశారు. పేషెంట్కు తీవ్రమైన జ్వరం, శ్వాస ఆడకపోవడం, కఫంతో దగ్గు, పది రోజులకు పైగా హిమో హిమోప్టిసిస్ సమస్యలు ఉన్నాయి. International pulmonology and sleep medicine senior consultant doctor Kishan Srikanth Juvva సంరక్షణలో ఆమె ఆసుపత్రిలో చేరిన తర్వాత ఛాతీ x ray, ultrasound, city thoracic యాంజియోగ్రఫీతో సహా వివరణాత్మక వైద్య పరీక్షల ద్వారా తేలికపాటి ప్లూరల్ పెరికార్డియల్ ఇఫ్యూషన్తో ఎడమ ఊపిరితిత్తులు పూర్తిగా పనితీరు ఆగిపోయిందని నిర్ధారణ అయ్యింది. దీర్ఘకాలిక వ్యాధుల వలన రక్తహీనత, తీవ్రమైన మూత్రపిండాల సమస్య వలన పేషెంట్ పరిస్థితి మరింత సంక్లిష్టంగా మారిందని డాక్టర్ కిషన్ శ్రీకాంత్ జువ్వా అతని బృందం క్రియో అడిషన్ టెక్నాలజీని ఉపయోగించి బ్రాంకోస్కోపీ చికిత్స నిర్వహించి ట్రాకియోబ్రోంకియల్ ట్రీని అడ్డుకునే పెద్ద గడ్డలు, స్రావాలను తొలగించి ఊపిరితిత్తులు విజయవంతంగా తిరిగి విస్తరించడానికి పనిచేయడానికి వీలు కల్పించినట్లు డాక్టర్ కిషన్ శ్రీకాంత్ జువ్వా చెప్పారు. ఈ ప్రక్రియ తర్వాత పేషెంట్కు యాంటీబయోటిక్స్, ఛాతీ ఫిజియోథెరపీ, ప్రోత్సాహక స్పిరోమెట్రీతో చికిత్స అందించారు. ఆమె గణనీయమైన పెరుగుదల కనిపించింది. సాధారణ స్థితికి వచ్చిన తర్వాత ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ చేశారు. ఈ కేసును ఊపిరితిత్తుల సంక్లిష్టమైన వాయుమార్గం అడ్డంకులను తొలగించి నిర్వహించడంలో ప్రారంభ రోగ నిర్ధారణ, అధునాతన బ్రోంకోస్కోపిక్ పద్ధతుల యొక్క ప్రాముఖ్యతను ఈ చికిత్స హైలైట్ చేస్తుంది. క్రియో అడిషన్ వంటి ఆధునిక ఇంటర్వెన్షనల్ పల్మనాలజీ సాధనాలతో ఓపెన్ సర్జరీ అవసరం లేకుండానే ఊపిరితిత్తుల పనితీరును సురక్షితంగా, సమర్థవంతంగా పునరుద్ధరణ చేయగలిగారని ఈ పేషెంట్కు అందించిన చికిత్స ద్వారా నిరూపణ జరిగిందని హైటెక్ సిటీ యశోద హాస్పిటల్లో consultant interventional pulmonologist doctor Kishan Srikanth Juvva మంగళవారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలోని కృష్ణా ఇన్ హోటల్లో కొత్తగూడెంకు చెందిన సీనియర్ ప్రముఖ వైద్యులు అల్లూరు నాగరాజుతో కలిసి చికిత్స పొందిన రేణుకాను చూపించి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వివరాలను వెల్లడించారు. పేషెంట్ రేణుక పూర్తిగా కోలుకునేలా పల్మనాలజీ అండ్ కార్డియాలజీ విభాగంతో సమన్వయం చేసుకుంటూ తదుపరి సంరక్షణ కొనసాగిస్తామని ఈ సందర్భంగా వివరించారు. గత ముప్పై సంవత్సరాలుగా హైదరాబాద్లోని యశోద హాస్పిటల్స్ ప్రపంచ స్థాయి ప్రమాణాలతో నాలుగు బ్రాంచీలు సికింద్రాబాద్, సోమాజిగూడ, మలక్పేట, హైటెక్ సిటీలలో నాలుగు వేల పడకలు కలిగిన అతిపెద్ద సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్గా ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో వైద్య అవసరాలకు అనుగుణంగా అనుభవజ్ఞులైన వైద్య నిపుణులతో అధునాతన సాంకేతికతలతో ఇప్పుడు అందరికీ చేరువలో కార్పొరేట్ వైద్య సేవలు అందిస్తున్నారని తెలిపారు. వైద్య రంగంలో ఎప్పటికప్పుడు అంతర్జాతీయ స్థాయిలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అవసరమైన వైద్య పరికరాలను సమర్చు సమకూర్చుకుంటూ సమర్థవంతమైన రీతిలో నిర్వహణ చేస్తూ వైద్య చికిత్సలో అత్యుత్తమ నాణ్యత ప్రమాణాలను పాటించి అత్యుత్తమ కేంద్రీయ యశోద గ్రూప్ ఆఫ్ హాస్పిటల్స్ అభివృద్ధి చెందిందని ఈ సందర్భంగా డాక్టర్ కిషన్ శ్రీకాంత్ జువ్వా చెప్పారు. పేషెంట్ల అవసరాలకు అనుగుణంగా అనునిత్యం మార్గనిర్దేశం చేసుకుంటూ ఎలాంటి సీరియస్ కేసులు వచ్చినా అరుదైన సంక్లిష్టమైన విధానాలను కూడా సంపూర్ణ విప్లవాత్మక సాంకేతిక అంశాలను ఉపయోగించి చికిత్సలు అందిస్తుందని వెల్లడించారు. యశోద గ్రూప్ మెడిసిన్ మరియు సర్జరీకి సంబంధించిన ప్రతి స్పెషాలిటీ మరియు సబ్ స్పెషాలిటీలో అధునాతన రోగ నిర్ధారణ మరియు చికిత్స సంరక్షణ అందించడం ద్వారా వైద్య నైపుణ్యం, అధునాతన విధానాలను అమలు చేస్తుందని చెప్పారు. భారతదేశంలోని అతిపెద్ద వైద్య సదుపాయాల్లో ఒకటిగా భావిస్తున్న తెలంగాణలోని హైదరాబాద్లో నాలుగు వేల పడకల సామర్థ్యంతో ఇరవై లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఈ హాస్పిటల్ విస్తరించి ఉందని ఈ విలేకరుల సమావేశంలో పాల్గొన్న సీనియర్ మార్కెటింగ్ మేనేజర్ మహేష్ చెప్పారు. అందుబాటులో ఉన్న ఫీజులతో యశోద హాస్పిటల్లో ప్రపంచ స్థాయి ఆరోగ్య సంరక్షణ సేవలు అందిస్తామని ఈ సందర్భంగా డాక్టర్ కిషన్ శ్రీకాంత్ జువ్వా చెప్పారు. Senior marketing manager Mahesh Kolluru, assistant manager marketing D బాలరాజులు ఈ విలేకరుల సమావేశంలో పాల్గొన్నారు.
నేను డాక్టర్
What
నేను
రిజిడ్ బ్రాంకోస్కోపీ మన దేశంలో టెక్నాలజీ ఉందండి. కాకపోతే ఈ ట్యూబ్స్ అన్ని కూడా వేరే కంట్రీ నుంచి వస్తాయి, యూరోప్ నుంచి వస్తాయి ట్యూబ్స్. ఇప్పుడు మన ట్యూబ్ చూసారు కదా మీరు, ఆ ట్యూబ్స్ అన్ని కూడా వేరే కంట్రీ నుంచి వస్తాయి.
మీటింగ్ వచ్చాను, పది నిమిషాలు.
ఈ ఎడం పక్క ఊపిరితిత్తులో మనకి రక్తనాళం కనబడుతుంది. మీకు ఎడం పక్క ఊపిరితిత్తులో బ్లడ్ క్లాట్ కనపడుతుంది. ఆ బ్లడ్ క్లాట్ ని మనం క్రయో అనే ఇన్స్ట్రుమెంట్ లోపలికి పెట్టి ఫ్రీజ్ చేస్తున్నాం, అంటే చల్లబరుస్తున్నాం మైనస్ ఫార్టీ డిగ్రీస్ వరకు. చల్లబరిచిన తర్వాత దాన్ని స్లోగా మనకి బయటకు తీసుకొస్తున్నాం. మీరు చూడొచ్చు, ఇక్కడ స్లోగా అది బయటకు వస్తుంది. బయటికి వచ్చిన తర్వాత ఆ క్లాట్ సైజ్ చూడొచ్చు మీరు ఎంత ఉందనేది. సో ఈ విధంగా ఆ క్లాట్ పీసెస్ అనేవి మనము మళ్ళీ తీయడం జరిగింది. ఈ వ్యాధి పేరు వచ్చేసి left lung total collapse. Left lung అంటే ఎడం పక్క ఊపిరితిత్తు ఫుల్ గా కొలాప్స్ అవటం. దేని వలన? Secondary to obstruction by blood clot.
నేను వస్తాను ప్రేమ.
రక్తనాళం విండ్ పైప్ అనేది బ్లాక్ అవటం దీనివల్ల. సో మీకు చూసిన తర్వాత మీరు చూడొచ్చు, ఇక్కడ మొత్తం ఇలా బ్లాక్ అయింది. మనము ఆ తీయక ముందు ప్రొసీజర్ చేసిన తర్వాత చేయక ముందు, ప్రొసీజర్ చేయక ముందు ఎక్స్రే మీరు చూడొచ్చు. ఎడం పక్క మీరేం కనపట్లేదు, మీకేమి ఎడం పక్క ఊపిరితిత్తు కనపట్లేదు, మొత్తం కంప్లీట్ గా బ్లాక్ అయి ఉన్నది. ఇప్పుడు ప్రొసీజర్ చేసిన తర్వాత మనం లెఫ్ట్ లంగ్ లోంచి మొత్తం బ్లడ్ క్లాట్స్ అని రిమూవ్ చేసిన తర్వాత మీరు ఇప్పుడు ఎక్స్రే చూడొచ్చు. ఇక్కడ ఎడం పక్క మొత్తం కూడా మళ్ళీ ఓపెన్ అయ్యి ఫంక్షనింగ్ లో ఉంది. సో మనం ఆ ప్రొసీజర్ చేసి బ్లడ్ క్లాట్స్ తీసిన తర్వాత ఎడమ ఊపిరితిత్తు మొత్తం పూర్తిగా విచ్చుకున్నది, పూర్తిగా తెరుచుకున్నది. తెరుచుకోవటం వల్ల సాచురేషన్ అనేది ఎనభై శాతం నుంచి తొంభై ఎనిమిది శాతంకి వచ్చేసింది ఒక రోజులోనే. అంటే చేసిన గంటల్లోనే మనకి సాచురేషన్ అనేది ఎనభై నుంచి వంద వరకు ఇంప్రూవ్ చేయగలిగాం. సో ఈ అడ్వాన్స్డ్ టెక్నాలజీ, ఎర్లీ ఐడెంటిఫికేషన్ రెండు కూడా ఇంపార్టెంట్. దీని నుంచి మనకి టేక్ హోమ్ మెసేజ్ ఏంటి అంటే one or two take home messages. ఒకటి, ఎర్లీగా ఐడెంటిఫై చేయటం, ఏదైతే డాక్టర్ నాగరాజు గారు కరెక్ట్ గా ఐడెంటిఫై చేయటం, కరెక్ట్ గా పంపించడము. రెండు, మనకి ఎక్స్పర్టైజ్ ఉండటము, మన యశోద హాస్పిటల్లో ఈ స్కిల్స్ అన్ని ఉండటము, ప్లస్ ఎక్విప్మెంట్, క్రయో టెక్నాలజీ లాంటి ఎక్విప్మెంట్ ఉండటము. ఈ టెక్నాలజీ వల్ల మనము సర్జరీ లేకుండానే మొత్తం లంగ్ ని కూడా ఓపెన్ చేయగలగటము. ఈ రెండు టేక్ హోమ్ మెసేజెస్. దాంతోపాటు పబ్లిక్ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, జనరల్ పబ్లిక్ అవేర్నెస్ కోసం చెప్పాల్సింది ఏంటంటే, ఎక్కువ కాలం కాఫ్ ఉంటున్నప్పుడు కానీ, కాఫ్ తో పాటు కొంచెం బ్లడ్ వస్తున్నా కానీ నెగ్లెక్ట్ చేయకూడదు. ఎందుకంటే ఆ బ్లడ్ వెనకాల డేంజరస్ గా ఉండే ఇలాంటి కొలాప్స్ కానీ, పెద్ద పెద్ద న్యూమోనియాస్ కానీ, క్యాన్సర్ కానీ, టీబీ కానీ ఉండే అవకాశం కూడా ఉంటుంది. సో దగ్గుతో పాటు కొంచెం రక్తం ఉన్నా కానీ నెగ్లెక్ట్ చేయొద్దండి. దాంతో పాటు ఎప్పుడైనా సరే మీకు ఇబ్బంది ఉంది, ఆయాసం పర్సిస్టెంట్ గా వస్తుంది, ఇబ్బంది పడుతున్నారంటే దానికి ఎవాల్యుయేషన్ అవసరం, స్పెషలిస్ట్ ద్వారా ఎవాల్యుయేషన్ అవసరం. త్వరగా ఐడెంటిఫై చేస్తే మనము జీవితాలను కూడా కాపాడొచ్చు. ఇది కనుక మనం వదిలేసినట్లయితే, అది కనుక కొంచెం లేట్ అయినట్టయితే మీకు లెఫ్ట్ లంగ్ అంతా కూడా కుంచుకుపోయి లెఫ్ట్ లంగ్ ఫైబ్రోసిస్ లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఫైబ్రోసిస్ అంటే స్కారింగ్ లోకి వెళ్ళిపోతుంది. ఆ స్కార్ లోకి వెళ్ళిపోతే మళ్ళీ విచ్చుకోవడం జరగదు.
ఇది త్వరగా చేయటం వల్లనే విచ్చుకోవడం జరిగింది మళ్ళీ. సో అందుకే ఏమంటానంటే ఎర్లీగా ఇలాంటి ప్రొసీజర్స్ చేస్తే మనము లైఫ్ను చేంజ్ చేయవచ్చు. అదే కనుక ఒక వారం రోజులు పది రోజులు లేట్ అయినా కూడా ఎడంపక్క ఊపిరితిత్తు మొత్తం కంప్లీట్ గా బ్లాక్ అయ్యి ఫైబ్రోసిస్ లోకి వెళ్ళిపోయి ఇంకా ఊపిరితిత్తు వెనక్కి రాదు. తర్వాత ఆపరేషన్ ఒకటే మార్గం. తీసేసిన తర్వాత కూడా ఆక్సిజన్ నార్మల్ గా ఉండదు, వాళ్ళు ఆక్సిజన్ మీదకి వెళ్ళిపోతారు life long. So early intervention ఏదైనా సరే మనకి ఆ, జీవితాన్ని సేవ్ చేస్తుందండి. నమస్తే.
వీటి లక్షణాలు
రిజిడ్ బ్రాంకోస్కోపీ మరియు క్రయోటెక్నాలజీ. మీరు అక్కడ చూసింది రిజిడ్ బ్రాంకోస్కోపీ. అక్కడ బ్యారల్ కనపడుతుంది కదా మీకు, ఆ బ్యారల్ అనేది రిజిడ్ బ్రాంకోస్కోపీ.
సార్.
మనం లోపలికి వెళ్ళటానికి వాడే ఒక వస్తువు అంటాం కదా, దాన్ని రిజిడ్ బ్రాంకోస్కోపీ అంటాం.
స్పెల్లింగ్ ఏమైనా చెప్తారా sir?
చెప్తాను. R I G I D R I G I D rigid
Sir
bronchoscopy, B R O N C H O C H O S C O P V P Y S C O P Y bronchoscopy,
S S bronchoscopy.
rigid bronchoscopy bronchoscopy చెప్పండి ఒక మాట సార్.
అంతకుముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
ల్యాప్టాప్ కొంచెం పక్కన.
ఇంతకుముందు బాగా ఇబ్బంది ఉండేది.
అప్పుడు ఏ ఇబ్బందితో వచ్చారమ్మా?
ఆయాసము, శ్వాస రాకపోయేది, బ్లడ్ వామిటింగ్స్ అయ్యేది. ఈనప్పుడు బాగా సీరియస్గా ఉండేది. అది చేశాక వెంటనే రిలీఫ్ వచ్చింది. బ్రాంకోస్కోప్ చేసినాక
ఇప్పుడు ఎలా ఉంది?
బాగా ఏం లేదు.
సిమ్టమ్స్ ఏం లేవా? మళ్ళీ మందులు ఏమైనా వాడుతున్నారా? మరి మళ్ళీ ఇది మళ్ళీ భవిష్యత్తులో మళ్ళీ వచ్చే అవకాశం ఉంది?
నా భవిష్యత్తులో వచ్చే అవకాశం చాలా తక్కువ అండి. ఎందుకంటే మనం ఎర్లీగా ఐడెంటిఫై చేసి తీసేస్తాం కాబట్టి భవిష్యత్తులో వచ్చే అవకాశం తొంభై ఐదు శాతం వరకు రాదు. అక్కడ వరకు వెళ్ళాం మనం. ఆ ట్యూబ్, ఈ క్రయో టెక్నాలజీ అంతా కూడా ఫారెన్ టెక్నాలజీ, యూరోప్ టెక్నాలజీ.
దీనికి ఎంత ఖర్చు అవుతుంది సార్?
అక్కడి నుంచి మనం ఇంపోర్ట్ చేసుకుంటాం.
ఎంత ఖర్చు అవుతుంది సార్ ఈ ఆపరేషన్?
ప్రొసీజర్కి, ఈ ప్రొసీజర్కి మనకి ముప్పై ఐదు వేల నుంచి యాభై వేల రూపాయలు ఖర్చు అవుతుంది. అదే ఆపరేషన్ కనుక అయితే, సర్జరీ కనుక అయితే ఐదు లక్షలు ఖర్చు అవుతుంది. మామూలుగా అయితే సర్జరీకి వెళ్ళేది మనము ఐదు లక్షల వరకు వెళ్ళేదాన్ని ఐదు యాభై వేలతోనే మనం చేసేయచ్చు ఈ టెక్నాలజీలో.
సార్
ఇది ఇప్పుడు తెలంగాణ ఆరోగ్యశ్రీలో క్లెయిమ్ అవుతుంది ఇది.
తెలంగాణ
తెలంగాణ ఆరోగ్యశ్రీ ఉంది కదా.
ఆరోగ్యశ్రీ
ఆరోగ్యశ్రీ
లేదు కదా?
దగ్గుతో పాటు కొంచెం రక్తం పడటము, ఆయాసము, గ్రాడ్యువల్ గా ఆయాసం పెరగటం, ఈ మూడు లక్షణాలు.
దానికి రీజన్ వచ్చేసి మీకు డైలఫాస్ డిసీజ్, అంటే లోపల బ్లడ్ వెజల్, సబ్మ్యూకోజల్ వెజల్ నుంచి రక్తం రావటం కానీ, టీబీ కానీ, క్యాన్సర్ కానీ, లేదంటే కంజెనిటల్ అబ్నార్మాలిటీస్, పల్మరీ సీక్వెస్ట్రేషన్, ఇలాంటివి నాలుగైదు కారణాల వల్ల ఇలా వచ్చే అవకాశం ఉంటుంది.
ఏ ఏజ్ వరకైనా రావచ్చు.
ఏ ఏజ్ వాళ్ళకైనా రావచ్చు. ఫార్టీ బిగ్ బిగ్ పెద్ద పెద్ద రక్త గడ్డగట్టిన క్లాట్స్ అనేవి బయటికి తీయడం జరిగింది. తీసిన తర్వాత మీరు ఒకసారి ఇది తీసిన తర్వాత చూస్తే ఎక్స్రే ముందు తర్వాత కూడా చూపిస్తాను ఎలా ఉన్నది అనేది.
ప్రెస్ మీట్ ఉంది, రెండు నిమిషాలు.